ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. ఈరోజు మనం అక్షర సింహాసనం తెలుగు బ్రాహ్మణ మేధోగర్జన నుండి ధర్మరక్షణ వరకు అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. ఈ కథ తరతరాల బ్రాహ్మణ మేధస్సుది. సనాతన ధర్మానికి ప్రాణం పోసిన ఆమ్నాయ పీఠాలలో శృంగేరి శారదాపీఠం అగ్రగణ్యం. నేడు ఈ పీఠాన్ని అలంకరించిన శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు కేవలం ఒక పీఠాధిపతి మాత్రమే కాదు, ఆయన బ్రాహ్మణ పాండిత్యానికి ఆధునిక స్వరూపం. ఆయన ఆశీస్సులే తెలుగు బ్రాహ్మణ మేధస్సుకి అసలైన రక్షణ కవచం. అగ్రహారాల సంస్కృతి నుండి ఉద్భవించిన ఈ ఐదుగురు బ్రాహ్మణోత్తములు తమ అపారమైన మేధస్సుతో ఈ జాతికి ఆధునిక ఋషులయ్యారు. బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు బ్రాహ్మణుడి ఏకసంతాగ్రహణ శక్తికి మారుపేరు. వేలాది పద్యాలను అనర్గళంగా స్మృతిపదంలో ఉంచుకోగల అవధాన సరస్వతి. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు బ్రాహ్మణ ధర్మ ప్రచార సారథి. తన గంభీర వాగ్ధాటితో సనాతన ధర్మాన్ని ప్రతి గడపకు తీసుకెళ్లిన మహనీయుడు. పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు చమత్కారంతో సమాజంలోని అజ్ఞానాన్ని చీల్చి చెండాడే బ్రాహ్మణ మేధావి. సంప్రదాయాన్ని ఆధునికతతో జోడించి స్ఫూర్తినిస్తున్నారు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు భారతీయ సనాతన ధర్మాన్ని అత్యంత ప్రామాణికంగా విశ్లేషిస్తున్నటువంటి బ్రాహ్మణ జ్ఞాని. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర శర్మ గారు బ్రాహ్మణుడి ధారణాశక్తికి నిలువెత్తు రూపం. త్రిభాషా మహాసహస్రావధానిగా ప్రపంచాన్ని అబ్బురపరుస్తున్న మేధావి. ఇకపోతే ఒక బ్రాహ్మణుడు కలం పడితే అది సాహితీ విప్లవం, అదే వ్యూహం పడితే అది దేశ చరిత్ర. వేటూరి సిరివెన్నెల గార్ల అక్షర సంపద వెనుక ఉన్నది ఒక బ్రాహ్మణ సాహితీ తృష్ణే. వీరికి తలమానికం భారతరత్న పివి నరసింహారావు గారు. 1991లో దేశాన్ని ఆర్థికంగా కాపాడిన ఈ చాణక్యుడు తన 17 భాషల పాండిత్యంతో ప్రపంచాన్ని అబ్బురపరిచారు. ఇకపోతే నేడు ప్రపంచపు అతిపెద్ద టెక్ సామ్రాజ్యాలను శాసిస్తున్నది బ్రాహ్మణ మేధావులే. వారిలో సత్యానాదెళ్ల ఒకరు. హైదరాబాద్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన సత్యానాదెళ్ల మైక్రోసాఫ్ట్ను ప్రపంచ అగ్రగామిగా నిలబెట్టారు. ఇక సుందర్ పిచాయ్ సామాన్య మధ్యతరగతి బ్రాహ్మణ నేపథ్యం నుండి వచ్చి నేడు ప్రపంచ సమాచార వ్యవస్థకే రారాజు అయ్యారు. రిజర్వేషన్లు లేకపోయినా కేవలం మెరిట్తోనే వీరు సిలికాన్ వ్యాలీని ఏలుతున్నారు. ఇకపోతే మన హైదరాబాదులోని చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారు. బ్రాహ్మణ్యం అంటే కేవలం జ్ఞానం మాత్రమే కాదు, అది అందరినీ కలుపుకుపోయే హృదయ వైశాల్యం. దీనికి నిదర్శనం చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారు. ఒక దళిత సోదరుడిని తన భుజాలపై ఎత్తుకుని గర్భాలయంలోకి తీసుకెళ్లి సమాజానికి దిశానిర్దేశం చేసిన బ్రాహ్మణోత్తములు వీరు. ఇక మనమందరము కూడా ఆశ్చర్యపోయే వ్యక్తి గన్నవరం లలితాదిత్య శర్మ గారు. అమెరికాలో మాస్టర్స్ పూర్తి చేసి లక్షల జీతాన్ని వదిలి బ్రాహ్మణ ధర్మమే మిన్నా అని తిరిగి వచ్చిన యోధుడు గన్నవరం లలితాదిత్య. సత్యనాదెళ్ల లౌకిక విజయమైతే లలితాదిత్య ఆధ్యాత్మిక బ్రాహ్మణ వైభవానికి నిదర్శనం. అందుకే పురోహితుడి పేదరికాన్ని హేళన చేయకండి. ఆ పేదరికం నుండే ఈ మేధావులందరూ పుట్టారు. ఈ విశ్లేషణ కేవలం ఒక వర్గానికి పట్టం కట్టడం కోసం కాదు.
ఆ వర్గం తరతరాలుగా శ్వాసించిన బ్రాహ్మణ ధర్మాన్ని గౌరవించడం కోసం. భావితరాలకు మనం ఇచ్చే గొప్ప ఆస్తి బ్రాహ్మణ సంస్కారం. ధర్మో రక్షతి రక్షితః. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.